మన ఆంధ్రప్రదేశ్లో మత్స్య సంపద కానీ రొయ్యల సంపద కానీ అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్నారు దేశంలో. కానీ వాటిలో వినియోగము చాలా తక్కువగా ఉంటుంది. ఆ వినియోగాన్ని పెంపకము చేపట్టాలంటే గాన ఈ యొక్క ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ అనే ఏర్పాటు చేసేసి వాటి ద్వారా ప్రజలకు అవగాహన కల్పించేసి ఫిష్ వలన లాభాలు ఏమిటి, ఆహారం తీసుకుంటే ఎటువంటి లాభాలు ఉంటుంది, తర్వాత రొయ్యల వలన ఏ విధంగా ఆహారం తీసుకుంటే దానివలన ఎటువంటి లాభాలు ఉంటాయి అనేది ప్రజలకు, వినియోగదారులకు అందరికీ తెలియజేసి వాటి ద్వారా ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి వాటిని ప్రజలకు వినియోగం ఎక్కువగా కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఎవరైతే చేపలు అమ్మకం చేస్తున్నారో చేపల ద్వారా వాటి యొక్క ఉత్పత్తులను, ఉత్పత్తులు అంటే వాటి యొక్క value added products, value added products అంటే చేపలు మనకు ఎక్కువగా తొందరగా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. చెడిపోకుండా చేపలు మనము వివిధ ఆహార పదార్థాలను ఉపయోగించుకుంటే గాన వాటి ద్వారా మనకు ఏంటంటే గాన ఒక రోజు నుంచి నాలుగైదు రోజులు నిల్వ ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఫిష్ పిక్కలు అయితే కన్నా ఒక నెల నుంచి మూడు నెలల వరకు మనకు నిల్వ ఉంచడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫిష్ ద్వారా ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు లేదా ఫిష్ యొక్క ఉత్పత్తులు అంటే గాన ఫిష్ బర్గర్ కానీ, ఫిష్ బజ్జీలు కానీ, ఫిష్ యొక్క బా ఇటువంటి ఆహార పదార్థాలు చేసుకుంటే కన్నా మనకు ఎక్కువ నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. వాటిని ప్రజలకందరికీ తెలియజేసేసి ఎక్కువ వినియోగం చేసుకోవడాలనే ముఖ్య ఉద్దేశంగా కోరుకుంటున్నాను.
ఈ నెల్లూరులో సేంద్రియ మేళా తరఫున ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. దీంట్లోనే భాగంగా మత్స్యకార ఆర్గానిక్ ఫుడ్స్, మా సముద్రం మత్స్యకారులు పండించకుండా సహజంగా దొరికే సముద్రంలో దొరికే రొయ్యలు, చేపలు ఇవి మనం నగరవాసులకి దీని యొక్క రుచి అందించాలనే ఉద్దేశంతో ఇక్కడే సముద్రం నుంచి నేరుగా పట్టుకొచ్చి డ్రెస్సింగ్ చేసి ఇక్కడే దాన్ని యొక్క కుకింగ్ చేసి ఈ అమ్మాలనే ఉద్దేశంతో ఈ స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఇది చాలా మొదటిసారి ప్రయత్నం చేస్తున్నాం. సముద్రంలో సుమారుగా తొంభై రకాల చేపలు దొరుకుతాయి. ఆ డాల్ఫిన్, సొరచేప, నల్లవంజరము, తర్వాత సందవ, సీద, తర్వాత కానగచ్చాళ్ళు, తర్వాత కిలాయిలు అంటారు, పండు చేపలు, కచ్చాళ్ళు, మెత్తాళ్ళు మెత్తాళ్ళు చూస్తే చాలా చిన్నగా ఉంటుంది, చాలా టేస్ట్, విపరీతమైన టేస్ట్ ఉంటుంది అది.
దొరికేటువంటి ఫిషెస్ గండి, బొచ్చు ఇవన్నీ మామూలుగా జనరల్గా మనం చూస్తుంటాం. అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అనమాట. ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పి మేము లోపలికి వచ్చాం. ఇక్కడికి రాగానే వంజిరము, తర్వాత అపోలో ఫిష్, ఇవన్నీ మనకు దగ్గరుండి వాళ్ళే ఫ్రై చేసి మనకు ఇస్తున్నారు. అది చాలా ఇష్టపడ్డారు పిల్లలు కానీ వీళ్ళందరూ. అందుకే ఒకసారి లోపలికి వచ్చి వాటిని ఫ్రై చేసి తీసుకోవడం జరిగింది. సో చాలా టేస్ట్గా ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్నాను, వేడి వేడిగా ఉన్నాయి. సో చాలా టేస్ట్గా ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా వీటిని రుచి చూడాలని నేను కూడా ఆశపడుతున్నాను. ఎందుకంటే చాలా రేర్గా జరిగేటువంటి ఫెస్టివల్ ఇది. కాబట్టి ఆర్గానిక్గా వాళ్ళు స్వయంగా చేపల్ని వాళ్ళు చేసి మన దగ్గరకు తీసుకొచ్చి మన ముందే, మన కళ్ళ ముందు వాళ్ళు ఫ్రై చేసి ఇవ్వడం అనేటువంటిది చాలా చాలా ఎక్సలెంట్గా అనిపించింది.